అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని
సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని
చెరసాలలోనున్న ఖైదీ యొక్క ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలనందరినీ పశువుల తొలి పిల్లలనన్నిటినీ యెహోవా హతము చేసెను.
చెరసాల్లో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశం అందలి తొలి పిల్లలందరినీ పశువుల తొలి పిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను.
ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను.
ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను.
ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలువెళ్ళుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి.
వారితో మీరును ఇజ్రాయెల్ లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెల్లుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి, మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి, నన్ను దీవించుడని చెప్పెను.
మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి, నన్ను దీవించుడని చెప్పెను చెప్పెను.
ఇది ముప్పై ఆరో వచనం చూడండి, ముప్పై ఆరో వచనం.
యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి.
యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలగజేసిన గనుక వారు వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి.
అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి.
అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. హల్లెలూయా. దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? దేవుడు యొక్క నిజంగా దేవుడు ఎలాంటి దేవుడు అంటే దేవుడు అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. ఈ మాటలు ధ్యానిస్తుంటే ప్రభు నిజంగా ఎంత అద్భుతమైన కార్యాన్ని ఇజ్రాయెల్ జీవితంలో చేశాడో. హల్లెలూయా. నిజంగా ఈ దేవుడు అనుగ్రహించే ఆ విడుదల, లేకపోతే అనుగ్రహించే దేవుడు అనుగ్రహించే విడుదల ఏ విధంగా ఉంటుందో తెలుసా? నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, చాలా అద్భుతకరంగా ఉంటుంది. కొన్నిసార్లు మనకు అది తెలియకపోవచ్చు. చాలాసార్లు మన జీవితంలో భయంకరమైన నిరుత్సాహము, నిస్పృహ, లేకపోతే భయంకరమైన కన్నీరు, లేకపోతే సమస్యలు, ఇబ్బందులు, నష్టాలు, కొన్నిసార్లు శాపాలు, ఇవన్నీ పరిస్థితులు గుండా మనం వెళ్తున్నప్పుడు దేవుడు నిజంగా ఆ పరిస్థితుల నుంచి మనం విడిపిస్తున్నాడంటే అది మామూలు సంగతి కాదు, అదొక అద్భుతమైన సంగతి ప్రియదేని బిడ్డ. ఆ పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు, ఆ భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు ఆ పరిస్థితుల నుంచి బయటికి రావడం అన్నది అంత మామూలు విషయం కాదు, అది గొప్ప సంగతి, ఒక అద్భుతమైన సంగతి.
అదే జీవితాన్ని అదే ఇజ్రాయెల్ జీవితాల్లో ప్రభు చేశాడు. ఐగుప్తులోంచి బయటికి తీసుకురావడం అంటే అంత గొప్ప సంగతి కాదు. ఇందాక మనం చదువుకున్నాం, నిజంగా ఇరవై తొమ్మిదవ వచనం చూస్తే, అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశం అందలి తొలి పిల్లలందరినీ, పశువుల తొలి పిల్లలన్నిటినీ హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనా లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఎంత భయంకరమైన విషయం అంటే ఐగుప్తులో జరిగిందంటే శవము లేని ఇల్లు ఒక్కటి కూడా లేదు. అంత భయంకరమైన నష్టము వారికి వాటిల్లింది. అలలు ఎందుకో తెలుసా? ఆ ఫరో ఐగుప్తులో ఉన్న బానిస బ్రతుకులో బ్రతుకుతున్న వా ఇజ్రాయెల్ ప్రజలను పంపించినందుకు ఇవన్నీ జరుగుతున్నాయి. ఐగుప్తులో ఎన్నో సూచక్రియలు ప్రభు చేశాడు. దాదాపుగా పది సూచక్రియలు, పది తెగుళ్ళ ద్వారా వారు చేసి అయినా వారి జీవితాలు మారట్లేదు. చివరిగా ఇక్కడ ఒకటి ఏంటంటే అర్ధరాత్రి నిజంగా చూడండి, అందరూ ఐగుప్తులో ఉన్న వారందరూ ఏమయ్యారంటే జ్యేష్ఠ పుత్రులు అందరూ కూడా చనిపోయారు. ప్రియదేని బిడ్డ ఇక్కడ అంటున్నాడు, తొలి పిల్ల వరకు చెరసాల్లో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశం అందరి తొలి పిల్లలందరినీ, పశువుల తొలి పిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనా లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఎందుకు ఇదంతా జరిగిందంటే ఆ ఐగుప్తులో నుంచి ఇజ్రాయెల్ ప్రజలను విడి ఇజ్రాయెల్ ప్రజలు బయటకు తీసుకురావాలని దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. కానీ ఫరో ఏం చేస్తుంది తెలుసు? కఠినం హృదయం ఏమైందంటే కఠినంతో నింపబడింది, కఠిన హృదయంగా మారిపోయాడు. ఎవరు? ఫరో. హల్లెలూయా. తొలి పిల్లలు అంటే జ్యేష్ఠపుత్రులు, ఏదైనా పశువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ అందరూ తొలి పిల్లలు అందరినీ కూడా ప్రభు ఏం చేశాడు తెలుసా? చనిపోయారు. ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ప్రియదేని బిడ్డ, ఎందుకు ఈ విధంగా జరిగిందంటే దేవుడు ఒక ఒక అద్భుతం జరిగించాలని, అక్కడ ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయాలని ఐగుప్తులోంచి ఇశ్రాయేలు ప్రజలను బయటికి విడిపించడానికి ఇవన్నీ చేశాడు. అందుకే మొట్టమొదటిగా ప్రభు ఎలాంటి వాడు తెలుసా? ఏ విధంగా కార్యాలు చేస్తాడు తెలుసా? ఆకాశ ఆకస్మికంగా చేస్తాడు ప్రభు. మొట్టమొదటి ఏంటో తెలుసా? ఆకస్మికంగా చేస్తాడు. హల్లెలూయా. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ప్రభు తలుచుకుంటే ఆ కార్యం చేస్తాడు ప్రియదేవుడు. అందుకే చూడండి ముప్పై పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుదాం. దయచేసి ముప్పై ఒకటో వచనం చదువుదాం.
ఆ రాత్రివేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలీయులు లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెల్లుడి బయలు వెల్లుడి మీరు చెప్పినట్లు పోయి పోయి యెహోవాను సేవించుడి.
ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులు పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలు లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెల్లుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి.
మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి, నన్ను దీవించుడని చెప్పెను.
ఆ మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకుని పోవుడి, నన్ను దీవించుడని చెప్పెను. ముప్పై మూడు.
ఐగుప్తీయులు మన మనమందరము చచ్చిన వారమ చచ్చిన వారని అనుకొని తమ దేశములో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి త్వరపడి వారిని బలవంతము చేసిరి.
ఐగుప్తీయులు మనమందరము వచ్చిన చచ్చిన వారం అనుకొని తమ దేశంలో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతము చేసిరి. కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను తీసుకొని అది పులియక మునుపే పిండి పిసుకు తొట్లలో దానిని మూట కట్టుకొని తమ భుజం మీద పెట్టుకొని పోయిరి.
ప్రజలు తమ పిండి ముద్దను తీసుకొని అది పులియక మునుపే పిండి పిసుకు తొట్టిలో దానిని మూట కట్టుకొని తమ భుజాల మీద పెట్టుకొని పోయిరి. ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి
ఇజ్రాయేలు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తుల యొద్ద నుండి యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకుని ఆకస్మికంగా జరిగింది.
వెండి నగలను బంగారు నగలను వస్త్రములను అడిగి తీసుకొనిరి.
మన దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడో తెలుసా? అప్పుడప్పుడే కార్యాలు చేస్తాడు, ఆకస్మికంగా చేసే దేవుడు. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇక్కడ ఫరో అంటున్నాడు, ఐగుప్తు ప్రజలు అంటున్నారు, మీరు వెళ్ళండి. అలా రాజు అంటున్నాడు, ఫరో అంటున్నాడు, నిజంగా లేచి నా ప్రజల మధ్యన బయలు వెళ్ళుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి, మీరు చెప్పినట్లు మీ మందల్లో మీ పశువులు తీసుకొని పోవుడి, నన్ను దీవించుడని చెప్పాను. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఫరో అంటున్నాడు, నన్ను మీకు ఇష్టం వచ్చినవన్నీ తీసుకెళ్ళిపోండి. ఆకస్మికంగా డెసిషన్ తీసుకున్నాడు. ఇక్కడ ఎవరు? ఫరో ప్రియదేని బిడ్డ ఆకస్మికంగా ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఏంటో తెలుసా? ఆ ఇజ్రాయెల్ ప్రజలు బయటికి విడిపించాడు, మీరు వెళ్ళిపోండి. హల్లెలూయా. తొలి పిల్లలు, తొలి చూలి పిల్లలు అందరూ కూడా ఏమవుతారు, మరణించారు. ఆ ఐగుప్తులో మహాఘోష పుట్టింది ప్రియదేని. ఎక్కడ చూసినా ఆ శవము లేని కదా, మరణం లేని ఇల్లు ఒకటైనను వారు చూడలే. అందరి ఇళ్ళలో ఇలాంటి భయంకరమైన కార్యం జరిగితే ఫరో ఏమైంది, ఆ కఠిన హృదయం మార్చుకున్నాడు. అప్పుడు ఏమయ్యాడు తెలుసా? ఆకస్మికంగా వారిని పంపించేశాడు. మీకు కావాల్సిన మందలు కావాలా, పశువులు కావాలా, లేకపోతే అన్ని ఏం కావాలా అన్నీ కూడా తీసుకువెళ్ళండి అని ఏం చేశాడంటే ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు నుంచి వారిని పంపివేశాడు. ఇంకో మాట అంటున్నాడు, మీరు నన్ను దీవించుడని. ఈ మాట ఎంత అద్భుతమైన మాట కదా. ఇక్కడ ఫరో రాజు వారితో అంటున్నాడు, మీ నన్ను దీవించుడని చెప్పాను. హల్లెలూయా. నన్ను దీవించండి, నన్ను దీవించి మీరు వెళ్ళండి అని ఫరో అంటున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియదేవ ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, ప్రభు అలాంటి కార్యాలు మన జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎవరైతే నీకు విరోధంగా ఉంటున్నారో, ఎవరైతే నీకు ఇష్టం లేక ఉంటున్నారో, నువ్వంటే పడదో వారే నిన్ను నీకు నిన్ను నీ గురించి మాట్లాడుతారు, నిన్ను అడుగుతారు, నీ మీరు నా గురించి ప్రార్థన చేయండి, నన్ను దీవించండి వారే అడుగుతారు. ప్రియదేవుడు, అలాంటి గొప్ప దేవుడు, ఆకస్మికంగా గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఒకవేళ నీ నీ యజమాని, నీ ఆఫీసర్ కఠినమైన హృదయంతో ఉన్నాడేమో, లేకపోతే భయంకరమైన మనసు కలిగి కఠిన హృదయ కఠిన కాఠిన్యం కలిగి ఉన్నాడేమో, నిజంగా మన దేవుడు అతని కఠిన హృదయాన్ని మార్చి నీకు గొప్ప కార్యాన్ని జీవితంలో చేస్తాడు. ప్రియదేవుని బిడ్డ, నీ నీకు అనుకూలంగా ప్రభు మారుస్తాడు.
హల్లెలూయా. ఇక్కడ ఫరో తొందరగా డెసిషన్ తీసుకుని ఆకస్మికంగా అత వారిని ఏం చేశాడంట? పంపించాడు ఇజ్రాయెల్ ప్రజలు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నా, నువ్వు అలాంటి పరిస్థితులు ఒకవేళ ఉంటే ప్రభు అలాంటి కార్యాన్ని ప్రభు చేస్తాడు. ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేస్తాడు. మన దేవుడు అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. ఎలాంటి దేవుడు తెలుసా? మన దేవుడు అన్నిటినీ అనుగ్రహించే దేవుడు. నువ్వు అడగకుండానే అన్నీ కూడా ఇచ్చే దేవుడు మన దేవుడు. అడగకుండానే అక్కర్లన్నీ తీర్చే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం ప్రియదేవుని బిడ్డ. నిజంగా అందుకే చూడండి, మనం నిజంగా పన్నెండు సంవత్సరాల రోగంతో ఉన్న ఆమెను ఏం చేశాడు దేవుడు? హల్లెలూయా, స్వస్థపరిచాడు. అందుకే చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయము చదవనవసరం లేదు. ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు వచనం మనం చదివితే ఆ వ్యక్తి, ఆమె ఉంది పన్నెండు సంవత్సరాల రోగంతో బాధపడుతుంది, ఆమె ఒక్క క్షణంలోనే బాగు చేశాడు. ఆకస్మికంగా దేవుడు ఏం చేశాడంటే బాగు చేశాడు. ఒక్క క్షణంలోనే బాగు చేశాడు. ఈరోజు నీ జీవితంలో అలాంటి కార్యాన్ని ప్రభు చేయబో ఒక్క క్షణంలోనే నీ అధికారి మనసు మారుస్తాడు. కఠిన హృదయంతో ఉన్న వారి మనసులు మార్చే దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అలా అంత మాత్రమే కాదు, ముప్పై ఐదు సంవత్సరం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న వ్యక్తి జీవితంలో ఒక్క క్షణంలో ప్రభు బాగు చేశాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు తెలుసా మన దేవుడు. నిజంగా ఒక్క క్షణంలో బాగు చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అలా నువ్వు అనుకుంటున్నావు, ఇన్ని సంవత్సరాలను ప్రార్థన చేస్తున్నాను, ఇంత ఇంతగా దేవుని సన్నిధికి వస్తున్నాను, దేవుని సన్నిధిలో గడుపుతున్నాను, నా ప్రార్థన వినట్లేదా ప్రభు? నాకు నాకు ఈ భయంకరమైన రోగం, లేకపోతే భయంకరమైన కరువు, నష్టం, బాధలు నుంచి నన్ను తప్పించడా ప్రభు అని అనుకుంటుంటే ప్రభు అంటున్నాడు, ఆయన బాగు చేయడానికి ఒక్క క్షణము చాలు ప్రియదేని బిడ్డ. ఆయన నీ జీవితంలో పరిస్థితులను మార్చడానికి ఒక్క క్షణం చాలు, ఎంతో టైం అవసరం లేదు. మనలాగా హల్లెలూయా ఎన్నో సంవత్సరాలు వేచిన అవసరం లేదు. ఒక్క క్షణంలో నిన్ను బాగుపరిచే దేవుడు, ఒక్క క్షణంలో నిన్ను స్వస్థపరిచే దేవుడు, ఒక్క క్షణంలో నీ అధికారుల మనసు మార్చే దేవుడు. ఆ ఒక్క క్షణంలో ఫరో మనసు ఏమైంది తెలుసా? ఆకస్మికంగా మారిపోయింది. అమ్మో ఇంకా మీరు వద్దు, ఇంకా మీరుంటే అంతా ఇంకా భయంకరమైన పరిస్థితి సంభవిస్తే ఐగుప్తులో మహాఘోష పుట్టిందంట. మరణం లేని ఇల్లు ఒక్కటి కూడా లేదు. అంతా అన్ని గృహాల్లో మరణం, కేవలం ఇజ్రాయేల్ ఇళ్ళలో మాత్రమే ఏం తెలుసా జీవం ఉంది ప్రియదేని బిడ్డ. వారికి మరణం లేదు. ఎవరైతే గొర్రెపిల్ల రక్తాన్ని వారి ద్వార బంధకాల మీద పూసుకున్నారో వారి ఇళ్ళలో మరణం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే ఆ గొర్రెపిల్ల రక్తము వా ద్వార బంధకాల్లో పూసుకోలేదో వారి ఇంట్లో మరణం ఉంది. జస్ట్ కుమారుడు ఏమయ్యారు, తొలిచూలు పిల్లలు అన్నీ కూడా వారు చనిపోయారు. కానీ ఎవరి ద్వార బంధకాలు అయితే గొర్రెపిల్ల రక్తము పూసుకున్నారో వారి ఇండ్లలో మరణం లేదు, జీవం ఉంది. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఆకస్మికంగా వారిని పంపించేశాడు ఫరో. హల్లెలూయా. ఏ విధంగా పంపించేసాడంట? వెంటనే మీరు ఉండండి, ఉండద్దు, మీరు వెళ్ళిపోండి అని అప్పటికప్పుడే వారందరినీ ఏం చేశాడంట? పంపించే దేవుడు మన దేవుడు ప్రియదేవుని బిడ్డ. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి కలిగి ఉన్నాం. ఈరోజు నిజంగా దేవుడు అలాంటి కార్యాన్ని ఆకస్మికంగా నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆకస్మికంగా నీకున్న రోగం బాగు చేయబోతున్నాడు. ఒక్క క్షణంలోనే నీకున్న బాధ, వేద వేదన, అసమాధానం, నెమ్మది లేని జీవితం అంతటిని కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, నీ జీవితంలో ఆనందాన్ని నింపబోతున్నాడు. ఒక్క క్షణంలోనే నీకున్న అసమాధానం అంతని దేవుడు తీసివేయబోతున్నాడు. నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, నా జీవితం ఏంటి ఈ విధంగా అయిపోయింది, నా పరిస్థితి ఏంటి, నా భర్త నన్ను మోసం చేసి, నా భార్య నన్ను మోసం, నా పిల్లలు నన్ను మోసం చేసి, నువ్వు బాధపడిన ఒక్క క్షణంలోనే వారి యొక్క మనసును దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా. వారి జీవితంలో గొప్ప విడుదల చేయబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. రెండోదిగా మనం చూద్దాం, చూడండి పన్నెండో అధ్యాయం, దయచేసి ముప్పై ఒకటి నుంచి చదువుదాం, ముప్పై నాలుగో వచనం.
కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను తీసుకొని అది పులియక మునుపే
కాబట్టి ప్రజలు తన పిండి ముద్దను తీసుకొని అది పులియక మునుపే పిండి పిసుకు తొట్టలో
పిండి పిసుకు తొట్టిలో దానిని మూట కట్టుకొని తమ భుజుల మీద పెట్టుకొని పోయిరి. ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి
ఇజ్రాయేలు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తుల యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకుపోయారు.
ఐగుప్తీయుల యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొనిరి.
ఎందుకంటే చూడండి, నిర్గమకాండం ఐదో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదవండి దయచేసి. ఎక్సోడస్ ఐదు ఒకటి రెండు.
తర్వా తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిరి.
తర్వాత మోషే అహరోన్లు వచ్చి ఫరోను చూసి, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యంలో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిరి.
ఫరో నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు?
ఫరో నేను అతని మాట విని ఇజ్రాయేలును పోనిచ్చుటకు ఆ నేను యెహోవాను ఎరగను, ఇజ్రాయేలును పోనీయను.
నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయననెను అనెను. అప్పుడు వారు హెబ్రీయుల దేవుడు మమ్మును ఎదుర్కొనెను, సెలవైన ఎడల మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి
అప్పుడు వారు హెబ్రీయుల దేవుడు మమ్మల్ని ఎదుర్కొనెను, సెలవైన ఎడల మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలు అర్పించెదము, లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడనేమో అనిరి.
మా దేవుడైన యెహోవాకు బలి అర్పించుదుము, లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడునేమో అనిరి. అందుకు ఐగుప్తు రాజు మోషే అహరోను, ఈ జనులు తమ పనులను మీరేలా ఆపుచున్నారు?
అందుకు ఐగుప్తు రాజు మోషే అహరోను, ఈ జనులు తమ పనులను చేయకుండా
మీ బరువులు మోయుటకు పొండనెను.
మీ బరువులు మోయుటకు పొండెను.
మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది, వారు తమ బరువులను విడిచి తీరికగా నుండునట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను.
మరో ఫరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది, వారు తమ బరువులను విడిచి తీరికగా ఉండునట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను. ఆశ్చర్యంగా చేసే దేవుడు మన దేవుడు. దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? ఆశ్చర్యంగా జరిగించే గొప్ప దేవుడు. ఎవరైతే కదా ఫరో వారిని పోనీయకుండా ఆపుతున్నాడో వారేం చేసే తెలుసా? ఫరో ఏం చేసే వారిని తొందరగా పంపించేశాడు. మరి ఆయన ఆ కఠిన హృదయము, రాతి హృదయము, బండ హృదయాన్ని దేవుడు మార్చి అక్కడి నుంచి పోనిచ్చాడు. ప్రియదేని బిడ్డ, గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నిజంగా ఆ కఠినమైన హృదయాన్ని దేవుడు ఏం చేశాడు? మార్చి ఆశ్చర్య రీతిలో మార్చి ఏం చేశాడంటే వారిని పోనిచ్చాడు. ప్రియదేని బిడ్డ, అందుకే మొదటి వచ్చి చూస్తే మోషే అహరోనులు వచ్చి ఫరోను చూసి, ఇజ్రాయేల్ దేవుడు యెహోవా అరణ్యంలో మాకు ఉత్సవం చేయుటకు నా జనులను పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడండ్రి. ఫరో నేను అతని మాట విని ఇజ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాకు యెహోవాను ఎరుగను, ఇజ్రాయేలును పోనీయనను. ఎంత కఠినమైన హృదయంతో ఫరో ఉన్నాడంటే అంత కఠినమైన హృదయం. ఎవడు యెహోవా ఎవడు? వాడిని నేను పోనీయనని కఠినమైన హృదయంతో ఉంటే ఆశ్చర్య రీతిగా ప్రభు ఇక్కడ పన్నెండో అధ్యాయం మనం చూస్తే ముప్పై ఒకటిని చూస్తే దేవుడు ఆశ్చర్య రీతిగా వారిని ఏం చేశాడంట? పోనిచ్చాడు. హల్లెలూయా. దేవుడు ఆశ్చర్యకరుడు. ప్రియదేని బిడ్డ, ఎవరు ఆయన? ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే గొప్ప దేవుడు. మన ఊహకు అందని కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. మన అనుకో, మన మనసు, మన హృదయంలో అనుకోము, అనుకోని గొప్ప కార్యాలు ప్రభు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో అలాంటి ఆశ్చర్యకరమైన కార్యాన్ని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే దేవుని వాక్యంలో చక్కటి మాట ఉంది, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అది ఎట్లా చేస్తాడు తెలుసా? ఆశ్చర్య రీతిగా చేస్తాడు, నువ్వు అనుకోని రీతిగా చేస్తాడు. ఇక్కడ ఫరో హృదయం కఠినమైంది. ఎవడు దేవుడు? హల్లెలూయా. అతని మాట విని ఇజ్రాయేలుని పోని పోనిచ్చుటకు యెహోవా ఎవడు? ఎంత గర్వంతో కూడిన మాట మాట్లాడుతున్నాడు ఫరో. ఈ యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను. హల్లెలూయా. ఇంత కఠినమైన గర్వంతో కూడిన మాటలు మాట్లాడుతున్నాడు. కానీ ప్రభు చూస్తున్నాడు, ఒక గొప్ప తెగుళ్ళు పంపించాడు. జ్యేష్ఠ పుత్రుల్ని, జ్యేష్ఠ కుమారులందరినీ చంపేశాడు ప్రియదేని బిడ్డ. అప్పుడు ఆ కఠిన హృదయాన్ని దేవుడు ఏం చేశాడు? మార్చాడు. ఇంకా మీరు ఉండొద్దు, మీరు వెళ్ళండి అని వారిని ఏం చేశాడు? ఇజ్రాయెల్ ప్రజల్ని పంపించాడు. ఆశ్చర్య రీతిగా దేవుడు చేసే దేవుడు కార్యాలు మన దేవుడు. అద్భుతమైన కార్యాలు చేసే గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుకోవచ్చేమో, నా జీవితం ఇన్ని కష్టాలతో ఇన్ని బాధలు నేను పడుతున్నానే, దేవుడు నన్ను ఆశ్చర్యకరుడు అని ఆయన పేరులోనే ఉంది కదా, కాబట్టి దేవుడు నా జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేయాలి, ఒక అద్భుతాన్ని చేయాలి అని అనుకుంటే ప్రభు ఖచ్చితంగా ఆ పని చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆశ్చర్యంగా చేయడానికి. డాక్టర్లు చెప్పారేమో నీ రోగం తగ్గదు అని, లేకపోతే ఇంకోవారు వచ్చి ఇంకా భయం భయపట్టించారేమో నిన్ను, నిన్ను బెదిరి పుట్టించారు. అయితే ఆ మాటలు నమ్మద్దు. దేవుడు ఆశ్చర్య రీతిగా నీ జీవితంలో స్వస్థతని ఇవ్వబోతున్నాడు. ఆశ్చర్యకరంగా ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభు నీ జీవితంలో చేయబోతున్నాడు. నీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తీసివేయబోతున్నాడు. హల్లెలూయా. కొన్నిసార్లు హృదయం కఠినమైన పరిస్థితిలో ఉంటుంది ప్రియదేని బిడ్డ. నిజంగా ఎవరికి అలాంటి హృదయం ఉంటుందో తెలుసా? ఎవరైతే దేవుని ఎరగరో వారి హృదయం కఠినంగా మారుతుంది. నిజంగా ఇక్కడ ఫరో హృదయం ఏమైందంట? కఠినమైపోయింది. ఎవరు యెహోవా దేవుడు, ఎవరు నేను ఆయన ఎరగనని కఠినమైన మాటలు మాట్లాడుతున్నాడు గర్వంతో. ఎప్పుడైతే దేవుడు అతన్ని దర్శించాడు, ఎప్పుడైతే ఆ తెగులు పంపించాడో భయపడ్డాడు. అది కూడా కొద్ది కొద్దిసేపే, ఆ భయం కూడా కొద్దిసేపే. పంపించిన తర్వాత మరీ తిరిగి ఫరో సైన్యాన్ని పంపించాడంట కదా ఇజ్రాయెల్ ప్రజలకి. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం ప్రియదేని బిడ్డ. ఈరోజు ఆ కఠినమైన హృదయాన్ని దేవుడు ఏం చేస్తే తెలుసా? మార్చి వేస్తాడు. ఆ మెత్తని మాంసంతో కూడిన మెత్తని హృదయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. బండ హృదయాన్ని నీలో తీసివేసి మెత్తని హృదయంతో నేను కనికరాన్ని పుట్టించే దేవుడు ప్రియదేని బిడ్డ. కనికరాన్ని పుట్టించే దేవుడు. ఇతరులను చూసినప్పుడు, వారిని చూసినప్పుడు నీలో కనికరం వస్తుంది. అది ఎవరు ఎవరిచ్చిన హృదయం తెలుసా? దేవుడిచ్చిన హృదయం. ఫరో హృదయం నానాటి కఠినమవుతుంది. వారన్ని అధికారులు దేవుడు చేస్తున్నంత కొద్ది కొలది ఫరో హృదయం నానాటి కఠినమవుతుంది. అయితే ప్రభు అనుకున్నాడు, ఏదో ఒకటి వీరి జీవితంలో చేయాలి, ఇతని మనసు మారాలి అని ఆ తెగుళ్ళు చివరిగా పంపించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం అంటే ఫరో నిజంగా ఆశ్చర్య రీతిగా వారిని పంపించాడు. మన దేవుడు అలాంటి కార్య ఆశ్చర్యకరమైన కార్యాలు ప్రభు చేసే దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మూడోదిగా మనం చూసినట్లయితే చూడండి పన్నెండు ముప్పై ఆరో వచనం చూడండి దయచేసి. నిర్గమకాండం పన్నెండు ముప్పై ఆరు.
యెహోవా ప్రజల ఎడల ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి.
యెహోవా ప్రజలు ఐగుప్తీయులు కటాక్షము కలగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి.
అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి.
అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? విడుదల నిజంగా దేవుడు అనుగ్రహించే విడుదల ఆస్తిలో ఆస్తితో కూడినదిగా ఉంటుంది. దేవుడిచ్చే కార్యం ఎలాంటి తెలుసా? నీకు ఆశీర్వాదం ఇచ్చేదిగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఎట్లున్నారు? ఒట్టి చేతులతో వారు వెళ్ళలేదు. ఐగుప్తుల నుంచి ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తారు? అంతా దోచుకొని అక్కడి నుంచి వెళ్ళారు ప్రియదేవుని. పైన వచ్చిన మనం చూసినట్లయితే చూడండి, కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను తీసుకొని అది పులియక మునిపే పిండి పిసుతోటలు దాన్ని మూట కట్టుకొని తమ భుజల భుజముల మీద పెట్టుకొని పోయిరి. ఇజ్రాయేలు మోషే మాట చొప్పున చేసి ఇజ్రాయేల్ యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొనిరి.
అలలు ఒట్టి చేతులతో వారు వెళ్ళలేదు. మన దేవుడు అట్లా పంపిస్తాడు మనల్ని. ఒట్టి చేతులతో పంపించడు మన దేవుడు, ఆస్తితో మనల్ని పంపిస్తాడు. ప్రతి ఆశీర్వాదాల చేత మనల్ని విడిపిస్తాడు, పంపిస్తాడు. ఇక్కడ వారిని ఒట్టి చేతులతో పంపలేదు, కానీ ఐగుప్తు దగ్గర నుంచి ఆ ఇజ్రాయెల్ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? వారి దగ్గర అడిగి తీసుకున్నారంట. వస్త్రాలు, నగలు, వెండి, బంగారు నగలను వారు ఏం చేశారు? తీసుకున్నారు. వారికి కావలసిన వాటిని ఇచ్చారు. ఏం కావాలో తీసుకోండి. వారి హృదయం ఏమైపోయిందో ఒక్క క్షణం తెలియదు, కానీ మీకు ఏం కావాలో తీసుకోండి అని వారు ఇచ్చి పంపించేశారు. ప్రియమైన బిడ్డ, వారు అక్కడి నుంచి దోచుకుని వెళ్ళారు. ఆ విధంగా అనుగ్రహించే దేవుడు మన దేవుడు. ఆస్తినిచ్చి పంపించే దేవుడు మన దేవుడు. యాకోబు ఒంటరిగా వెళ్ళాడు. అది వచ్చేటప్పుడు ఎట్లా వచ్చాడంటే ఆస్తితో వచ్చాడు. అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఒంటరిగా ఏ ఒంటరిగా వెళ్ళాడు యాకోబు. ఎప్పుడైతే ఆ ప్రాంతానికి వెళ్ళాడో, వెళ్ళి ఏం చేశాడంటే దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే భార్యలు ఇచ్చాడు, పిల్లలు ఇచ్చాడు, ఆస్తి, పశువులు, సంపద అన్నీ ఇచ్చాడు. వచ్చేటప్పుడు ఒట్టి చేతులు రాలేదు, కానీ గొప్ప సంపద ఆస్తితో వచ్చాడు ప్రియమైన బిడ్డ. అలా అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. కానీ ఒంటరిగా ఉన్నావేమో, ఏ ఆస్తి నీకు లేదేమో, డబ్బు లేదేమో, లేకపోతే సంపద నీకు ఏమీ లేదేమో, ఒట్టి చేతులతో వచ్చిన దేవుడు ఇక్కడి నుంచి నిన్ను ఆశీర్వాదాల చేత నింపి వెళ్ నిన్ను పంపించబోతున్నాడు. ప్రియమైన బిడ్డ, ఆయన దీవెనల చేత నింపి పంపించబోతున్నాడు. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిగా మన దేవుడు ఎలాంటి దేవుడు? ఆకస్మికంగా మనల్ని పంపించే దేవుడు. వాడిని పంపించాడు, సడన్గా వాడిని పంపించేశాడు. మీరు వెళ్ళి వెళ్ళండి, తొందరగా వెళ్ళండి, బయలుదేరని ఇజ్రాయెల్ ప్రజల్ని పంపించాడు. రెండోదిగా ఆశ్చర్యంగా వారిని పంపించాడు. మూడోదిగా మనం చూస్తే ఆస్తితో వారిని ఏం చేశాడంట, అంతా ఉన్న బంగారు, వెండి, నగలు, వస్త్రాలు ఏం కావాలో మీరు తీసుకుంటే వారిని తీసుకొని వారు ఏం చేశారు, దోచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్రియమైన బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, దేవుణ్ణి నమ్ముకున్న వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆ విధంగా చేస్తాడు, ఆస్తి కర్తలుగా చేస్తాడు. హల్లెలూయా. ఆశీర్వాదాల చేత నింపుతాడు, దీవెనల చేత నింపు. నువ్వు ఆశీర్వదించబడ్డమే కాదు, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, అనేకులకు దీవెనకరంగా ఉంటావు. అలా ఆ విధంగా నిన్ను పంపిస్తాడు ఆయన. ఈరోజు కాబట్టి నువ్వు దిగులు పడొద్దు, నాకు ఏమీ లేదే, నా దగ్గర ఏమీ లేదే అని బాధపడుతుంటే ప్రభు ఒకే మాట సూటిగా మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ఆస్తికర్తలుగా చేయబోతున్నాను, ఆకస్మికంగా నీ జీవితంలో కార్యం చేయబోతున్నాను, ఆశ్చర్య రీతిలో నీ జీవితాన్ని మార్చబోతున్నాను. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎలాంటి విషయమైనా సరే దేవుడు మనల్ని ఏం చేసేబోతున్నాడు తెలుసా? ఆశ్చర్యకరంగా, ఆకస్మికంగా మన జీవితంలో కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ రోగం బాగవుతా, నీకున్న పరిస్థితులు మారతా, నీకున్న శాపాలు, బంధకాలు, ఆ కాడి మానులు అన్నీ తీసివేస్తాడు. నీకు ఎట్లా పెడతాడో తెలుసా? సమాధానాన్ని పెడతాడు ప్రియమైన బిడ్డ, శాంతి నెమ్మదిని ఇస్తాడు.
ఈరోజు శాంతి సమాధానం లేక ఎంతోమంది జీవిస్తున్నారు ప్రియదేవుడు. అన్నీ ఉన్నా శాంతి లేదు, అన్నీ ఉన్నా నెమ్మది లేదు, అన్నీ ఉన్నా మనసులో బాధ వేదన. కానీ ప్రభు ఈరోజు శాంతి చేత నింపడానికి ఇష్టపడుతున్నాడు, సమాధానం చేత ఆయన నింపడానికి ఇష్టపడుతున్నాడు. నీ మనసులో ఉన్న వేదన దేవుడు తీసివేయబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. నీవు నీవు కన్నీ నీ కళ్ళలోంచి కన్నీరు కారుతుందేమో, దేవుడు ఆ కన్నీటిని తుడిచి వేయబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. నీ అంగలార్పు నాట్యంగా మార్చబోతున్నాడు. ఇంకా నువ్వు ఏడవడానికి వీల్లేదు, ఇంకా నువ్వు బాధపడడానికి వీల్లేదు, ఇంకా నువ్వు జీవితం అంతా సంతోషమే, సమాధానమే. హల్లెలూయా. అప్పుల వారు వస్తున్నారు ఎట్లా అని బాధపడిన అవసరం లేదు. దేవుడు నీ అప్పులన్నింటినీ తీర్చివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఫరో యొక్క కఠినమైన హృదయాన్ని మార్చిన దేవుడు ఈరోజు మన కఠిన నీ మీద కఠినంగా ఉన్నారేమో, వారి హృదయాలు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. ఎట్లా తెలుసా? ఆకస్మికంగా పంపించేశాడు, ఆశ్చర్యంగా పంపించాడు. ఆస్తిలో ఆస్తినిచ్చి వారిని పంపించాడు. బంగారు వజ్రాలు, సరే బంగారు వెండి వస్త్రాలు నగలు అన్ని ఇచ్చి పంపించాడు ప్రియదేవుని బిడ్డ. ఆస్తి కర్తలుగా చేశాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతుండగా మనం అందరూ లేచి పడదాం. నిజంగా ఒకవేళ అలాంటి పరిస్థితుల్లోనూ ఉంటే ప్రభు నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు ఒక అద్భుతమైన జీవితానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆశ్చర్యరీతిగా నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. నిజంగా దేవుని సం దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే గోజాడి, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొర పెడితే దేవుడు మన మొర్రలన్నీ ఆలకించే దేవుడు ప్రియదేవుని బిడ్డ. నీకున్న పరిస్థితిని మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన లేట్ చేసే దేవుడు కాదు, ఆకస్మికంగా చేసే దేవుడు. అప్పటికప్పుడు వెను వెంటనే నీ జీవితంలో కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి అందరు కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం ప్రియదేవుని బిడ్డ. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో వెళ్తుంటే ప్రభు నీ మనసును చూస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. నువ్వు బాధపడుతుంటే, వేదన పడుతుంటే ప్రభు చూస్తున్నాడు. నీ నీ పట్ల నీ అధికారులు కఠినంగా ఉన్నారేమో, లేకపోతే నీ వారు నీ పట్ల నీ మీద దయ చూపించలేదేమో, కనికరం లేదేమో. నువ్వు బాధపడుతుంటే ప్రభు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. నీ మనసును ఆయన చూస్తున్నాడు, నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన కనికరంతో కదలాడే దేవుడు. ఎవరైతే నీ మీద కఠినంగా ప్రవర్తిస్తున్నారో, కఠినంగా ఉంటున్నారో వారికి కనికరాన్ని, వారి హృదయం కనికరంతో నింపేటట్లు, నీ మీద దయ చూపించేటట్లు ప్రభు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ అందరు కలిసి ఒక నిమిషం చిన్న ప్రార్థన చేద్దాం ప్రియదేవుని బిడ్డ. అందరు కళ్ళు మూసుకుందాం. దయచేసి అటు ఇటు తిరగదు. దయచేసి దేవుని సన్నిధిలో ఇంతవరకు ప్రభు మనతో మాట్లాడాడు కాబట్టి మనమందరం ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. దేవా, ఆకస్మికంగా నా జీవితంలో కార్యాలు చేసే దేవుడు అయ్యా, ఆశ్చర్యంగా చేసే దేవుడు, వట్టి చేతులతో పంపించే దేవుడు కాదయ్యా మీరు. ఆస్తినిచ్చి పంపించే దేవుడు, ఆస్తి కర్తలుగా చేసే దేవుడు అయ్యా మీరు.
మీకు వందనాలని ప్రతి ఒక్కరూ ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రియ నోరు తెరుద్దాం. ఈరోజు నీ జీవితంలో కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎలాంటి పరిస్థితిలో, ఎలాంటి రోగంతో బాధపడుతున్నా, ఎలాంటి బలహీనతతో నువ్వు బాధపడుతున్నా, నీ బలహీనతనంతని తీసివే తీసివేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ బలహీనతలనే బలమునిచ్చి ముందుకు నడిపించే దేవుడు. ఏ తలుపు అయితే అడ్డుగోడగా ఉందో ఆ తలుపును తెరవడానికి ఇష్టపడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఏ తలుపు అయితే నీ నీ ఎదుట మూయబడిందో ఆ తలుపును దేవుడు తెల తెరవడానికి ఇష్టపడుతున్నాడు ప్రియదేని బిడ్డ. Thank you Jesus. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు తండ్రి. ఎంతవరకు తండ్రి నాతో మాతో మాట్లాడినంత గొప్ప దేవా, ఆ ఫరో యొక్క కఠినమైన హృదయాన్ని తీసివేసి తండ్రి తండ్రి ఆశ్చర్య రీతిగా ఆకస్మికంగా వారిని పంపించిన దేవుడు, వారిని ఒట్టి చేతుల్లో పంపించలేదు తండ్రి, వారిని ఆస్తినిచ్చి అక్కడి నుంచి పంపించావయ్యా. ఎంత గొప్ప దేవుడు నాయన తండ్రి. ఆ విన్న మాటలు మా హృదయంలో నూతనగా ఫలింప చేయండి అయ్యా. మీరు మాట్లాడే దేవుడు అయ్యా, మాట తప్పని దేవుడు, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాక్యమైన దేవుడు అయ్యా. మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు వందనాలు తండ్రి. ఆకస్మికంగా తండ్రి మీరు మా జీవితంలో గొప్ప కార్యాన్ని విడుదల చేసే దేవుడు, ఆశ్చర్య రీతిలో చేసే దేవుడు అయ్యా తండ్రి. మమ్మల్ని దీవించే దేవుడు అయ్యా. మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవా మీకు వందనాలు. ప్రతి బిడ్డ వాక్యానుసారమైన జీవితాన్ని జీవించే బిడ్డగా దయచేయమని, వచ్చిన ప్రతి బిడ్డను సకాలం నడిపించి ప్రతి బిడ్డ మీరు దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.